ఇది వాడెక్కడున్నాడో తెలిసేదాకా ఈ ఇంట్లోనే ఉంటుంది. తీసుకెళ్ళండి.
చల్ నడు నడు.
ఇది కూడా నీ ప్లానేనా?
డౌటా?
అరే అసలు నా పెళ్ళాం గురించి నీకెలా తెలుసురా?
ఎవడి సీడీ వాడికి ఉంటుంది.
నాలో నిద్రపోతున్న జంతువుని లేపుతున్నావు రోయ్.
పిల్లి నిద్ర లేచినా ఏం పీకలేదులే.
అరే సిప్పి, గా పప్పి గాని పిల్లం జబర్దస్తుంది వా. వెనక పంటి నాటుకోడి ముందులోకి వెళ్ళి
పైనుంచి ఏం చూడలేదురా?
మస్తుంది వా.
అరే పక్కవాడి పెళ్ళాం గురించి అది నీచంగా మాట్లాడకూడదురా.
అదేదో నీ పిల్లం అన్నట్టు పరిశాన్ అయితే ఉందివా.
పెళ్ళాం ఎవరికైనా పెళ్ళామే కదరా.
మేము అదే చెప్పినాం.
చందు, ఎన్ని రోజులైంది ఇలా కలుసుకుని?
ఎవరైనా చూసారంటే?
చూస్తే ఏంటి భయం? ఎన్ని రోజులు ఇలా దొంగతనంగా కలుసుకుంటాం? ఈ రోజు ఓపెన్ చేసేద్దాం పదా.
వెక్కి వద్దు, నా మాట విను.
ఎందుకు భయపడతావు?
మా అన్నయ్య చూస్తే చంపేస్తాడు.
కళ్ళు మూసుకో, నేను ఉన్నాను కదా.
No, my God, my God, my God.
కళ్ళు తెరిచి చూడు, చూడు.